Hi viewers, welcome to our channel. So friends, మనకు వచ్చినటువంటి కామెంట్లో వాల్యుబుల్ కామెంట్ ఏంటంటే, సో మనకి మరి బీపీఈడి కానీ యూజీడీ కానీ మరి చేయకపోయినా, అంటే ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ లేకపోయినా, ఈ ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ లేకపోయినా కూడా sports quota కి మనం అప్లై చేసుకోవచ్చా అని చెప్పేసి మనకు ఒక కామెంట్ అయితే అడుగుతూ ఉన్నారనమాట. సో దీనికి సంబంధించి చేసుకోవచ్చు, సో అప్లై చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. కాకపోతే స్పోర్ట్స్ రిలేటెడ్ పోస్టులకే అని అన్నారనమాట. అంటే ఏంటంటే మన యూజీడీకి కానీ, అంటే బీపీడీ అంటే పీఈటీ అంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించిన పోస్టుకు మాత్రమే మరి ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ అంటే యూజీడీ కానీ బీపీడీ కానీ ఎంపీడీ కానీ చేసినా చేయకపోయినా మీరు మీ దగ్గర స్పోర్ట్స్ అచీవ్మెంట్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. తర్వాత జాబ్ వచ్చిన తర్వాత కూడా మీరు ట్రైనింగ్ అవ్వచ్చు అని చెప్పేసి ఒక మనకి ఇన్ఫర్మేషన్ అయితే మనకు నోటిఫికేషన్లో అయితే ఉంది. అది ఇంకోటి ఏంటంటే దీంట్లో డౌట్, ఇది ఇటువరకు క్లారిటీ అనమాట. అంటే sports related persons sports related జాబ్కు అంటే పోస్టుకి మీరు అప్లై చేసుకోవడానికి అయితే అవసరం అవకాశం ఉంది. sports quota లో మీ దగ్గర అచీవ్మెంట్ ఉండి తర్వాత మరి అది స్పోర్ట్స్ రిలేటెడ్ పోస్ట్ అంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించిన పోస్టుకు మాత్రమే మీరు అప్లై చేసుకోవడానికి ఉంది. సో ఇంకోటి ఏంటంటే బీఈడి చేసినటువంటి వాళ్ళు కానీ మరి అంటే స్పోర్ట్స్ అచీవ్మెంట్ ఉండి మరి మేము టీటీసీ అంటే ఎస్జిటి కానీ మేము ఆ విధంగా మేము ట్రై చేస్తాము అంటే అవకాశం లేదు. ఎందుకంటే అది మామూలుగా అది ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి పోస్ట్ కాబట్టి దానికైతే మాత్రం sports quota లో మీకు ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ లేకపోయినా కూడా, అంటే బీఈడి కానీ టీటీసీ కానీ లేకపోయినా మీరు ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. స్పోర్ట్స్ పర్సన్ అయి ఉండి కూడా మీ దగ్గర స్పోర్ట్స్ అచీవ్మెంట్స్ ఉండి కూడా మీరు మరి ఎడ్యుకేషన్కి సంబంధించిన పోస్ట్కి అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం లేదు. క్లారిటీ అయితే ఇచ్చారనుకుంటాను. స్పోర్ట్స్ రిలేటెడ్ పోస్టుకు మాత్రమే మీ దగ్గర మరి స్పోర్ట్స్ అచీవ్మెంట్ ఉండి మీ దగ్గర క్వాలిఫికేషన్ లేకపోతే బీపీడీ కానీ యూజీడీ కానీ చేయకపోతే మీరు స్పోర్ట్స్ రిలేటెడ్ పోస్ట్కి చేసుకోవడానికి అప్లై చేసుకోవడానికి sports quota లో అవకాశం ఉంది. క్లారిటీ అయితే ఇస్తా ఉన్నాను. Thanks for watching. ఇంకా మీకు ఏమన్నా మరి డౌట్స్ ఏమైనా ఉంటే ఇంపార్టెంట్ కామెంట్ రూపంలో పెట్టండి. వీలైతే నేను షార్ట్ రూపంలో కానీ లేదంటే ఒక లాంగ్ వీడియోలో కానీ, అది లాంగ్ వీడియో చేయాలనిపిస్తే లాంగ్ వీడియోలో చేస్తాను. సో మీరైతే మాత్రం కంపల్సరీ కామెంట్ పెట్టండి, తప్పకుండా లైక్ చేస్తున్నాండి, షేర్ చేయండి. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.